అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది హిందూపూర్ రైల్వే స్టేషన్ అండి. మనం లేపాక్షి వెళ్ళాలంటే ముందుగా హిందూపూర్ చేరుకోవాలి. తెలుగు, తెలంగాణ రాష్ట్రాలు అన్ని ప్రాంతాల నుంచి హిందూపూర్కి రైల్వే కనెక్టివిటీ ఉంది. బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. హిందూపూర్ రైల్వే స్టేషన్ చూడండి. ఈ రైల్వే స్టేషన్కి రాగానే మనకి లేపాక్షి యొక్క అందాలన్నీ కూడా మనకి చిత్రాల రూపంలో ఇక్కడ ప్రదర్శించుతున్నారు. మనం లేపాక్షిని చూడాలంటే ముందుగా హిందూపూర్ చేరుకోవాలి. ఇక్కడి నుంచి 15 కిలోమీటర్ల దూరంలో లేపాక్షి ఉంటుంది. లేపాక్షి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి ఆలయం. లేపాక్షి ఆలయము, వీరభద్రస్వామి టెంపుల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మండపాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. శిల్ప సంపద చూడండి ఎంత అద్భుతంగా ఉంది. మండపాలు చూడండి ఎంతో అద్భుతంగా ఉన్నాయి. వాహ్, చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో మండపాలు. ఈ కొండ తాబేలు ఆకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని కూర్మగిరి అంటారు. ఈ కొండ మీదని ఈ ఆలయాన్ని నిర్మించడం చాలా అద్భుతంగా ఉంది. చుట్టూ మండపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇవి స్తంభాల మండపం. మొత్తం 42 స్తంభాలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్తంభానికి నాలుగు వైపులా నాలుగు డిజైన్స్ ఉన్నాయి. వీటిని చీరల మీద ప్రింట్ చేస్తున్నారు. వీటిని లేపాక్షి ప్రింట్స్ అంటారు, లేపాక్షి డిజైన్స్ అంటారు. ఈ డిజైన్లు చూడండి, పరిశీలించండి. చూడండి, ఇది చీరల మీద వేసేటువంటి డిజైన్. ఇప్పటికి చూడండి, ఈ చీరల మీద వేస్తున్నటువంటి డిజైన్స్ చూడండి. ఇక్కడ చీరల మీద వేస్తున్నటువంటి డిజైన్స్. అలాగే 160 డిజైన్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇవన్నీ చీరల మీద మనం ప్రింట్ చేస్తున్నారు ఇప్పుడు. చూడండి డిజైన్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. 160 డిజైన్స్ ఉన్నాయి ఇప్పుడు. ఇవన్నీ చీరల మీద ప్రింట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు. ఆ 500 సంవత్సరాల క్రితమే డిజైన్స్ ఇట్లా ఉండాలని వాళ్ళు ప్లాన్ చేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
ఇక్కడ చూడండి, డిజైన్ ఎంత అద్భుతంగా ఉందో డిజైన్. ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేకుండా డిజైన్స్ చేశారు చూడండి. చూడండి, ఇది స్వాన్ డిజైన్. ఇది లేపాక్షిలో ఉన్నటువంటి అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి కళ్యాణ మండపం. ఇది రాజుగారు అనుమతి లేకుండా ఈ కళ్యాణ మండపాన్ని నిర్మిస్తున్నారని తెలుసుకొని రాజుగారు ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించే ఆయనకి కళ్ళు పీకేయమని ఆర్డర్ ఇచ్చారు. అందువల్ల అసంపూర్ణంగా మిగిలిపోయింది. ఇది పూర్తయితే ఇక్కడ కళ్యాణాలు చేసుకోవటానికి వెడ్డింగ్ హాల్ కట్టేటువంటి వాళ్ళు. ఇవన్నీ అష్టదిక్పాలకులు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి.
ఇక్కడ అందరూ ఫోటోలు దిగుతున్నారు. ఇది అసంపూర్ణంగా మిగిలిన కళ్యాణ మండపం. ఇది శ్రీ దుర్గా పాపనాశనేశ్వర వీరభద్రస్వామి వారి అన్నదాన భవనం అండి. ఇక్కడ ప్రతిరోజు 12:30 నుంచి 2 గంటల వరకు అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. ఆలయం చూసి ఇక్కడ భోజనం చేసి ఆ తరువాత మళ్ళీ లేపాక్షిలో ఉన్నటువంటి నందిని పక్షిని చూడడానికి వెళుతూ ఉంటారు. ఇక్కడ ఆలయం చాలా మంచి మంచి సదుపాయాలు ఏర్పాటు చేశారండి ఇప్పుడు.
ఎంతో కష్టపడి తీశాను. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి పెద్ద నంది. లేపాక్షి బసవయ్య లేచిరావయ్య అనేటువంటి సాహిత్యం కూడా ఇక్కడే వెలిసింది. ఇదిగోనండి వీరభద్రస్వామి మందిరం యొక్క చరిత్ర. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్.